అందరికీ నమస్తే అండి. కార్తికేయ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో ఒక చిన్న కాన్సెప్ట్ గురించి చెప్తానండి. దశ అంతర్దశ ఫలితాలు. ఇప్పుడు ఎవరి జాతకంలో అయినా సరే ఏదైనా ఒక దశ జరుగుతున్నప్పుడు మనకి ఏ దశలో ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనం తెలుసుకోవాలండి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ జాతక చక్రం ఇలా ఉంటుందండి. మీకు ఇది వెబ్సైట్లో కూడా జరుగుతుంది. ఇక్కడ దీంట్లో ప్రధానంగా ఎవరికైనా సరే 6, 6, 8, 12 ఈ మూడు గ్రహ దశలు గనక జరిగితే, అంటే ఈ 6, 8, 12 స్థానాధిపతుల దశలు గనక జరిగితే మీకు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతారు. అంటే ఏ ఫలితాన్నైనా సరే మీకు అంత ఈజీగా ఇవ్వవు, కష్టపట్టే ఫలితాలను ఇస్తాయి. ఫర్ సపోజ్ ఇక్కడున్న చక్రంలో 6వ స్థానాధిపతి ఎవరు? శని. నెక్స్ట్ 8 ఎవరు? కుజుడు. 12 ఎవరు? ఇక్కడ రవి. అంటే ఆ దశలు జరుగుతున్నప్పుడు మీకు ఎంత మంచి జరిగినా కష్టాన్ని నష్టాన్ని ఖచ్చితంగా మీకు రుచి చూపిస్తాడు. కాబట్టి ఈ దశలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది దశ ఫలితాలు. మిగిలిన దశలో ఇప్పుడు పంచమాధిపతి దశ జరిగింది అనుకోండి. పంచమాధిపతి అంటే ఎవరు? మీకు పంచమాధిపతి 6వ స్థానాధిపతి ఇద్దరు ఒకళ్ళే. కాబట్టి పంచమాధిపతి మీకు మంచే చేస్తాడు. కానీ ఇక్కడ 6వ స్థానాధిపతి కూడా రావటం వల్ల ఏమవుతుంది మీకు? ఇప్పుడు ఫర్ సపోజ్ ఇల్లు కట్టుకోవాలనుకోండి. ఇల్లు కట్టుకోవాలి అంటే ఏం చేయాలి? కంపల్సరీ డబ్బులు కావాలి. ఈ 6వ స్థానాధిపతి కూడా అవటం వల్ల మీకు ఏం చేస్తాడు? అప్పులు చేపించి కష్టపెట్టి ఆ అప్పులను తీర్చేలాగా చేస్తాడు ఆ ఇల్లు కట్టుకోవాలంటే. అంతేగాని మీరు సుఖంగా ప్రశాంతంగా డబ్బులు పెట్టి కట్టుకునేలా ఉంచడు. అట్లా ఏదైనా ఒక మంచి గ్రహం దశ మంచి ఫలితాలు ఇస్తోంది అంటే ఈ 6, 8, 12 స్థానాలు కనుక లింక్ ఉంటే మీకు అది కష్టపెట్టే ఫలితాలను ఇస్తుంది. అట్లాగే ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ దశలో ఎవరికన్నా సరే ఫర్ సపోజ్ ఇక్కడ శుక్రమహర్దశ జరుగుతుంది అనుకుందామండి. శుక్రమహర్దశ జరుగుతుంది. ఈ శుక్రమహర్దశ జరిగే వాళ్ళకి గురు మహర్దశ జరుగుతుంది అనుకోండి. వీళ్ళకి ఏమవుతుందంటే చూడండి ఒకసారి గురు మహర్దశ. ఇప్పుడు గురుడు ఎక్కడున్నాడు చూడండి ఒకసారి ఈ జాతకంలో. గురువు ఎక్కడున్నాడు? ఇక్కడ లాభంలో 10వ స్థానంలో ఉన్నాడు గురుడు. అంటే శుక్రుడి నుంచి లెక్క పెట్టుకోండి. శుక్రుడు ఎక్కడున్నాడు? 12లో ఉన్నాడు. క్లాక్ వైజ్లో లెక్క పెట్టండి. 1 2 3 4 5 6 6 7 8 9 అంటే శుక్రుడి నుంచి గురుడు లాభంలో ఉన్నాడు. సో మంచి ఫలితాలే ఇస్తాడు. అట్లా మీరు ఏ దశ నుంచి లెక్క పెడతారో ఆ దశ నుంచి మళ్ళీ ఈ 6, 8, 12 రాకూడదు. అలా కనుక దశ నుంచి అంతర్దశానాథుడు 6, 8, 12లో ఉంటే ఖచ్చితంగా ఇబ్బంది అనేది ఇస్తాడు. కాబట్టి చూసుకోండి జాగ్రత్తగా. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఫలితాలు.